కూడా ఆలోచించాల్సిన విషయం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మనం చూస్తున్నాం కదా. ఇక్కడ YRTV Telugu news channel ఏదైతే ఉందో దానికి సంబంధించి ప్రధానంగా కూడా ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం కూడా ఉంది. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా YRTV Telugu news channel మీ అందరికీ భరోసానిస్తుంది, మీకోసం ఉంటుంది. కాబట్టి మీ అందరికీ నేను చెప్పే విషయం ఏంటంటే ఖచ్చితంగా కూడా ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఇక్కడ 9908572666 అనే నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్కు సంబంధించి ఆర్థిక సాయం కావాలని నేను కోరినా, డైరెక్ట్గానే అడుగుతున్నా, మాకు పూర్తి స్థాయిలో ఈ సంస్థ మనుగడ కోసం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. కాబట్టి 9908572666 అనే నెంబర్కి మీ సహాయం కావాలి. నేను పారిశ్రామికవేత్తలను, విద్యా రంగంలో ఉన్న చాలామంది పెద్ద పెద్ద ఎవరైతే ఆర్థిక ఎదుగుదలలో ఉన్న ప్రముఖులందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర హక్కుల కోసం, ఈ తెలంగాణ ప్రాంతం కోసం నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. నేను బానిసాన్ని కాదు, నేను అమరుణ్ణి అంటూ కూడా నా నినాదాన్ని చాలా స్పష్టంగా చెప్పిన. కాబట్టి YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి స్థాయిలో ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇంకొక విషయాన్ని కూడా నేను మీ అందరికీ చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది. మీరు అందరూ కూడా చూస్తున్నారు, గతంలో ఒక విషయాన్ని ఇదే ప్రభుత్వానికి సంబంధించి హైలైట్ చేసింది. ఆ విషయం కూడా మీకు ఒక్కసారి మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఒకసారి తెలుసు కదా ఎవరు, ఇగో తెలంగాణ ఉద్యమకారుడు బోడ సునీల్ నాయక్ కుటుంబాన్ని ఆదుకోవాలి, సునీల్ నాయక్ కుటుంబాన్ని ఆదుకోవాలంటూ కూడా చెప్పిన పరిస్థితి ఏంది? నోటిఫికేషన్లు ఇవ్వడం లేదని పూర్తి స్థాయిలో ఆత్మహత్య చేసుకున్నాడు కదా. మరి వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఈ revanthreddy ఏం చేసిండు? చేస్తా అనే కదా బాగా. ఏమైంది? వీళ్ళ కుటుంబాన్ని ఆదుకోమని చెప్పండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, నాడు ఏదైతే మీరు రచ్చరచ్చ చేసిలో ఆ రచ్చకు సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలను ఆదుకోర్రి. ప్రభుత్వం అంటే ప్రజలకు అభివృద్ధి కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల రక్షణ కోసం, ప్రజల ఎదుగుదల కోసం, ప్రజలకు ప్రజాస్వామ్య పద్ధతిలో వాళ్ళు ప్రశ్నించే విధంగా ప్రజలను పూర్తి స్థాయిలో మంచి మార్గంలో నిర్దేశించాల్సిన ప్రభుత్వం. రాష్ట్ర ముఖ్యమంత్రి భూతపురాణం మాట్లాడతాడు, అసెంబ్లీలో అక్షరాల సత్యాలు చెప్తారు, సలహాలు ఇస్తే కూడా తీసుకోలేని పరిస్థితి. ఓ పక్కన రైతన్నలు, దేశానికే అన్నం పెట్టే రైతన్న వెన్నుముక్క నడ్డి ఇరుగుతున్నది. జై జవాన్ జై కిసాన్ అన్న పదం ఏమైతుందో అని భయమేస్తున్నది. నేల రాలుతున్న వాళ్ళ బతుకులను చూస్తే భయమైతున్నది. బోర్లు మళ్ళీ మొదలైనవి, మళ్ళీ పూడికే తీతలు మళ్ళీ మొదలైనవి. గిందుకోసం కాదు కదా మనం తెలంగాణ తెచ్చుకున్నది.